Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. ఈ మధ్యకాలంలో మనం గత కొన్ని నెలలుగా చూస్తున్నాం, వరుసగా ఏదో రకంగా అంటే పంచభూతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఏదో ఒక రకంగా కూడా రకరకాల ఇబ్బందులు మనం చూస్తున్నాం.
హ్మ్. అవునండి.
అంటే అగ్ని ద్వారా కానివ్వండి, జలం ద్వారా కానివ్వండి, వాయువు ద్వారా కానివ్వండి, ఇలా రకరకాల ఇబ్బందులు అయితే మనం చూస్తున్నాం.
హ్మ్. అవునండి.
రీసెంట్ గా కూడా మనం రకరకాల బస్సు ప్రమాదాలు అని చెప్పి, అండ్ మనకు ఒక రెండు మూడు రోజుల క్రిందటే బాంబ్ బ్లాస్ట్ కూడా జరిగింది ఢిల్లీలో అని చెప్పి వింటున్నాం.
అవునండి. అవునండి. బాంబ్ బ్లాస్ట్. అవును. అవును. అవును.
ఇంకా జరగబోయే ఆ సూచనలు కూడా కనిపిస్తున్నాయి అంటున్నారు.
అవును.
అసలు నిజంగా అంటే పంచాంగం ప్రకారంగా ఈ బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ కూడా ఏమైనా వచ్చే అవకాశం ఉందని చెప్పి రాయబడి ఉందా?
హ్మ్.
అసలు ఇవి ఇంతటితో ఆగిపోతాయా, ఇంకా ముందుకు వెళ్తాయా? అంటే ఏదైనా జరిగినప్పుడు దాన్ని ఒకదానికొకటికి ఎలా కనెక్షన్ చేసుకుంటున్నారంటే, ఈ మధ్యకాలంలో వచ్చిన తుఫాన్ల వల్ల బ్రహ్మంగారి ఇల్లు కూలిపోవడం జరిగింది అని చెప్పి, అది జరగటం వల్ల అంటే సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపంగా ఆయనని భావిస్తారు కాబట్టి ఆయన గృహం కూలిపోవడము అంటే ఇది ఏదో అపశకునం అని చెప్పి అనటము, అన్న వెంటనే ఈ బ్లాం బాంబ్ బ్లాస్ట్ జరగటము, ఇదంతా కూడా ఒక నెగిటివ్ వేలో వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అసలు ఏంటి వాస్తవం?
ని నిజం, చాలా నిజం చెప్పారండి. అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఇది జరిగితే దీనికి ముడి పెడితే అది బాగా వైరల్ అవుతుంది. లేదా ఇది జరిగింది కాబట్టి అది జరిగింది అనేటటువంటి అవాస్తవాలు చాలామందున్నారు. ఈ కాలంలో ఒకదానికొకటి సంబంధం ఉంటుంది గానీ, అది అది కూలిపోవడం వల్ల ఇక్కడ బాంబు పేలుడు జరిగింది అనేటటువంటిది మాత్రం శుద్ధ అబద్ధము. అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ మనం మీకు గుర్తుందో లేదో ఇదే విషయం మీద మనం దాదాపు ఒక రెండు నెలలు, మూడు నెలల కింద మనం ఒక వీడియో చేశాము. రాబోయేటటువంటి రోజుల్లో అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. అలాగే బ రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతాయి.
అవును,
అలాగే జల ప్రమాదాలు విపరీతంగా జరుగుతాయి. అలాగే బాంబు పేలులు జరుగుతాయి. జన నష్టం జరుగుతుంది అని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నటువంటి దాఖలు మీకు గుర్తుందో లేదో మనం చెప్పుకున్నాం.
అవునండి.
చెప్పి ఇప్పుడు ఈ ఈ మధ్య కాలంలో రీసెంట్లీ ఈ టూ త్రీ డేస్ కింద ఫిలిప్పీన్స్‌లో కూడా అనేక విధమైనటువంటి భూకంపము ఆహ్, అనేది రావడం జరిగింది. అలాగే మొన్న చూసుకుంటే ఢిల్లీలో బాంబు పేలుడు యొక్క సంఘటన జరిగింది. ఇంకో విషయం ఇప్పుడు కూడా మీకు చెప్తున్నాను. ఈ బాంబు పేలుడు యొక్క సంఘటన అది ఆధారంగా చేసుకొని మళ్ళీ కలకత్తా కావచ్చు, ముంబై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, విశాఖపట్నము, విజయవాడ ఇలాంటి ప్రదేశాలలో కూడా బాంబు పేలుళ్ళు జరిగేటటువంటి సంఘటనలు రాబోయేటటువంటి రోజుల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి.
ఇది దీనికి కావాల్సినటువంటి
హ్మ్. అంటే ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంది ఏమైనా చెప్పగలరా?
ఇది తప్పకుండా జనవరి వరకు ఈ యొక్క సంఘటనలు జరుగుతూనే ఉంటూ ఉంటాయి.
అంటే దాదాపు ఇంకొక నెల రెండు నెలలు జాగ్రత్తగా ఉండాలి.
రెండు నెలల పాటు దీని యొక్క ప్రభావము, మళ్ళీ అక్కడక్కడ బాంబు పేలేటటువంటి సంఘటనలు తప్పకుండా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చాలా మట్టుకు అందరూ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుంటే అందరికీ బాగుంటుందని. ఎందుకు అంటే ఇది ఏదో బ్రహ్మంగారి యొక్క గృహము కూలిపోయింది కాబట్టి ఈ రకంగా జరిగింది అనేటటువంటిది కాదు. ఈ సంవత్సర కాలంలో మనం షష్టగ్రహ కూటమి ఏర్పడినటువంటి కారణం చేత అనేక విపత్తులు జరుగుతాయి అని చెప్పేసి ఎప్పుడో మార్చిలో చెప్పినటువంటి సంఘటనలు అవి ఇంకా ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. దాని యొక్క ప్రభావం అప్పటికే చెప్పా, నవంబర్ ఆర్ డిసెంబర్ వరకు దీని యొక్క ప్రభావం ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు పేలినటువంటి ఈ సంఘటన యొక్క కారణము మళ్ళీ దీని యొక్క ప్రభావం దుష్ప్రభావము మనకు జనవరి ఏడవ తారీఖు వరకు దీని యొక్క ప్రభావం, అంటే సంక్రాంతి కీడు దినాలు వెళ్ళిపోయేంత వరకు దీని యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటూనే ఉంటుంది.
అవును.
ఇది అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ. కాలజ్ఞానంలో ఏంటి అంటే గనక అప్పుడు రాసిన కాలజ్ఞానము పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాసిన కాలజ్ఞానము అంచనా వేసుకున్న, అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్రకారంగా ఇప్పుడు తీసుకున్న ఇవి అన్ని సంఘటనలు జ్యోతిష్యంలో నిక్షిప్తమై ఉన్నటువంటి సంఘటనలే. ఇవి ఏదో మేము సృష్టించినవో లేదా మేము ఏదో డబ్బా కొట్టుకోవడానికో చెప్పినటువంటివి కాదు.
హ్మ్.
అక్కడ ఏదైతే పొందుపరిచారో అంటే ఏ ప్లానెటరీ పొజిషన్తో ఏ గ్రహం కలిసి ఉంటుందో అప్పుడు వచ్చేటటువంటి సంఘటనలు ఏ విధంగా జరుగుతాయి అనేటటువంటిది జ్యోతిష్యం యొక్క సిద్ధాంతము. సిద్ధాంతం ఏం చెప్తుంది? ఫలానా ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరున్నారు, స్నేహి మీకు ప్రాణ స్నేహితుడు కలిసినప్పుడు ఒకలా బిహేవియర్ ఉంటుంది, అలాగే మామూలు స్నేహితుడు కలిసినప్పుడు ఒకలా ఉంటుంది, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు ఉంటుంది. అలాగే శత్రువుతో ఉన్నప్పుడు ఒకలాంటి బిహేవియర్ ఉంటుంది. అంటే మీరు మనిషి ఒకరే, కానీ మీరు కలిసేటటువంటి కాలము అలాగే సమయము సందర్భము వేరే.
హ్మ్.
అలాగే ప్లానెటరీ పొజిషన్లో కూడా కాలము సమయము సందర్భం వచ్చినప్పుడు వాటంతట అవి పని చేసుకుంటూ వెళ్ళిపోతాయి. నేచరు ఎప్పుడూ కూడా నేచర్ని ఆపే శక్తి మన దగ్గర లేదు, కానీ దాని సూచనాప్రాయంగా చెప్పి దాని నుంచి బయటపడేటటువంటి అవకాశాలు మన దగ్గర ఉన్నాయి. కాబట్టి అవి దాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని రకాలుగా మనకు మేలు జరుగుతుంది. రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఇంకా ప్రమాదాలు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. దైవిక నామస్మరణ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరిని వారే కాపాడుకోవాలి తప్ప నిన్ను వచ్చి నిన్ను వచ్చి పక్కనున్నవాడు ఎప్పుడూ కూడా కాపాడుకోలేడు, కాపాడలేడు కూడా. కాబట్టి ఇప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ కావచ్చు, లేదా భగవంతుని ఆరాధించేటటువంటి విషయం కావచ్చు, ఎందుకు చేయమంటామంటే ఇలాంటి ఆకస్మికమైనటువంటి దుర్మరణాలు జరగకుండా, అలాగే మనం ఒకవేళ జీవితంలో ఒకటి గుర్తుపెట్టు, ఒక అదృష్ట జాతకుడు ఒక దగ్గర ఉన్నాడంటే అక్కడ దురదృష్టం కూడా అదృష్టంగా మారిపోతుందట. ఎందుకు అంటే దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా ఉంది. ఒక అదృష్ట జాతకుడు ఒక రైల్వే స్టేషన్లో పది మంది చనిపోతున్నారు అని అనుకున్నప్పుడు ఈ అదృష్ట జాతకుడు అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉండడం వల్ల వాళ్ళకు కూడా అదృష్టం సిద్ధించి వాళ్ళ యొక్క ఆయుష్ కూడా పెరిగినటువంటి దాఖలాలు శాస్త్రంలో చాలా ఉన్నాయి. అలాగే ఎగ్జాంపుల్గా ఇది కూడా తీసుకుంటే ఒక అదృష్ట జాతకుడు పది మంది అదృష్టాన్ని పెంచేటటువంటి స్వభావం ఎంచుకున్నాడు. అంటే అందుకే మనము జీవితంలో దైవిక నామస్మరణ చేసుకుంటే మన ద్వారా పది మంది బాగుపడేటటువంటి లక్షణాలే ఉంటాయి తప్ప అక్కడ చెడు అనేటటువంటి సంఘటన జరగదు. ఈ అదృష్ట జాతకుడి వల్ల వాళ్ళ దుర్దు దురదృష్టం కూడా అదృష్టమయంగా మారిపోయింది. అందుకే ఇప్పుడు బాంబు పేలేటటువంటి సంఘటనా స్థలంలో చాలామంది దుర్మరణం పాలయ్యారు.
అవును.
అంటే అక్కడ ఏమవుతుంది అని అంటే అక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ వల్ల, అక్కడ జరిగినటువంటి సంఘటన వల్ల ఏ ఒక్కరైనా అప్రమత్తంగా ఉంటే అలాంటి పేలుని ఆపేటటువంటి అవకాశం ఉండేది అనేటటువంటిది నా అంచనా.
హ్మ్.
కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇంకోటి ప్రజల యొక్క సూచనకు ఇచ్చేటటువంటిది ఏంటి అంటే మీకు ఏదైనా అనుమానం వచ్చినా, లేదా ఏదైనా ఇబ్బంది కలిగినా, లేదా మీకు ఏదైనా అనుమానాస్పదంగా కనిపించినా వెంటనే అక్కడ ఉన్నటువంటి సలహాదారులకు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ వెంటనే మీరు తెలిపేటటువంటి ప్రయత్నం చేస్తే కొంతవరకైనా మనం ఆపవచ్చు. ఇప్పుడు చాలామంది ఉన్నారండి, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అన్ని దగ్గర తిరుగుతారు.
హ్మ్.
ఇప్పుడు ఢిల్లీలో అంత పెద్ద సిటీలో బాంబు పేలింది అని అంటే ఎవరి అజాగ్రత్త దీనికి కారణమవుతుంది? మనుషుల యొక్క అజాగ్రత్త. అంటే పట్టించుకోకపోవడము, నిర్లక్ష్యం చేయడము, లేదు అని అంటే మనకెందుకులే అని చెప్పేసి దాన్ని దాటివేయడం, ఇవన్నీ కూడా మనిషి యొక్క అజాగ్రత్తకు కారణమై ఎవరో ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అదే రకమైన సంఘటన ఇప్పుడు జరిగింది.
హ్మ్.
అంత పెద్ద ఢిల్లీ అంటే ఎన్ని రకాల సీసీ కెమెరాలు ఉంటాయి, ఎంత అప్రమత్తంగా ఉంటారు. అక్కడికి బాంబులు వచ్చాయి, పేలుడు జరిగింది అని అంటే కనుక అది ప్రజల యొక్క నిర్లక్ష్యము, అధికారుల యొక్క నిర్లక్ష్యమే అని చెప్పుకోవచ్చండి.
ఇప్పుడు అంటే ప్రమాదం జరగబోతుంది పలానా ప్లేస్‌లో అని పలానా టైంలో అంటే జాగ్రత్త పడే అవకాశం అయితే అందరికీ ఉంటుంది మీరు చెప్పినట్టుగా.
అవునండి. అవును.
కానీ అసలు ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఆ ప్రమాదం ఏ రూపంలో పొంచి వస్తుందో తెలియకుండా జాగ్రత్త పడాలి అంటే అసలు ఏం చేయొచ్చు అంటారు దీని నుంచి?
అవును. అయితే ఇక్కడ ప్రమాదం జరుగుతుంది అని అనుకున్నప్పుడు కనీసం దాని గురించి ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా చెప్తున్నానండి. ఇప్పుడు మనిషికి ఏదైనా రా ముందు ప్రమాదం ఉంది అంటే మనం ఇక్కడ నుంచే జాగ్రత్త పడతాము. ఇప్పుడు చాలా మందికి దురదృష్టం ఏంటి అనంటే జ్యోతిష్యులు గాని, లేదా ఇలాంటి మీడియా సందర్భాల్లో అమ్మ రానున్న కాలంలో ప్రమాదాలు పొంచి ఉన్నాయమ్మా, జాగ్రత్తగా ఉండండి అనంటే ఎవ్వరూ కూడా పట్టించుకోలేనట్టు సమాజం. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా తీసుకోండి. మనం ఇప్పుడు ఈ ప్రమాదం గురించి చెప్పాం. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇలాంటి ప్రదేశాల్లో ప్రమాదం జరగబోతుంది, కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్తే ఇవన్నీ ఎప్పుడు చే సోది చెప్పేటటువంటివే, ఇలాంటివి ఏమీ జరగవు, జరిగితే వీళ్ళ ఖాతాలో వేసుకుంటారు, జరగకపోతే అది జరగలేదని చెప్తూ ఉంటారని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఎవరు అనకపోయినా కింద కామెంట్స్ రూపంలో పెడుతున్నారు.
హ్మ్.
అంటే జరిగితే ఒకలాగా ఉంటుంది, జరగకపోతే ఈయన చెప్పినవన్నీ అబద్ధాలే అని కొట్టి పారేసేటటువంటి తరహాలో జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇక దీన్నే సీరియస్‌గా తీసుకోకపోతే ఏ రకంగా ఉంటారు చెప్పండి?
అవును.
అందుకే సలహాలు, సూచనలు ఇవ్వడం అనేటటువంటిది మానేసాం. నీ జీవితం నీ జీవితంలో ఇలా జరిగేటటువంటి అవకాశం ఉంది. దాన్ని ఏ రకంగా నువ్వు రెక్టిఫై చేసుకోగలుగుతావు, ఏ రకంగా దాన్ని అధిగమిస్తావు అంటే మీ చేతిలోనే పెడతాము తప్ప, ఇప్పుడు అది జ అది యాక్చువల్లీ మీరన్నట్టుగా తెలిసి జరిగితే మనం అప్రమత్తంగా ఉండాలి.
హ్మ్.
అది తెలియకుండా జరిగినటువంటి సంఘటన అంటాం. ఇంతమంది జనారణ్యంలో ఎవడో ఎక్కడి నుంచో వచ్చి బాంబు పెట్టాడు అని అంటే తెలియకుండా అయితే ఉండదు కదండీ!
ఉండదు.
తెలిసే ఉంటుంది. కాకపోతే మన అజాగ్రత్త వల్ల మనము ఇక్కడ పొరపాట్లు చేస్తున్నామని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే ఢిల్లీ అని అంటే గనక అది చిన్న సిటీ ఏం కాదు. అలాగే అక్కడ సెక్యూరిటీ ఏం చిన్నదైనటువంటిది కాదు. సెంట్రల్‌గా ఉన్నటువంటి సెక్యూరిటీ అక్కడ.
అవును.
సెక్యూరిటీని కూడా దాటుకొని వచ్చారు అని అంటే గనక ఇది అనుమానాస్పదమైనటువంటిదే కదా!
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఇక వాళ్ళ ఇంటెలిజెన్స్ వాళ్ళకే వదిలేయాలి తప్ప, ఒకవేళ అలాంటివి జరగకుండా ఉండడానికే అప్రమత్తంగా ఉండాలని చెప్తాము.
ఓకే.
అంతకు మించి ఇంకేం చెప్తాం? పోనీ దైవిక మా నామస్మరణ చేసుకోండి. మీ అంతటా మీరు సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోండి అని చెప్తూ ఉంటాము.
కరెక్ట్.
సెల్ఫ్ ప్రొటెక్ట్ కూడా చేసుకోకపోతే మనం ఏం చేస్తాం? ఏం చేయలేం. కాబట్టి దానికి నేను చెప్పే ఇప్పుడు మేము చెప్పేదేంటి? అమ్మ దైవిక నామస్మరణ చేసుకోండి. చక్కగా భగవంతుడిని ఆరాధన చేసుకోండి. దాన్ని ఆరాధించుకోవడం వల్ల కనీసం పది మందికి కాకపోయినా నీకైనా మేలు జరుగుతుంది. అంటే ఇప్పుడు నీకు మేలు జరిగిందనుకోండి, ఏమవుతుంది అనంటే నీ మేలు పది మందికి ఉపయోగపడుతుంది. నీ పుణ్యం పది మందిని కాపాడగలుగుతూ ఉంటుంది. నీ యొక్క అదృష్టం పది మందిని రక్షించగలుగుతుంది అనేటటువంటిదే తప్ప, నువ్వు ఒక్కరు చేసుకోవడం వల్ల పది మందికి ఏదో లాభం జరుగుతుందనే ఆహ్, నేను ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పా. అదే ఎగ్జాంపుల్ అందరికీ ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు మీరు పుణ్యం చేసుకున్నారండి. మీకు ఆయు ప్రమాణము ఇంకా వంద సంవత్సరాలు ఉంది. అంటే మీరు అక్కడ ఉండడం వల్ల మీ యొక్క ఆయు ప్రమాణం వంద సంవత్సరాలు ఉంది కాబట్టి, మీకు జరిగేటటువంటి ప్రమాదం వాళ్ళకు కూడా జరగకుండా ఉండేటటువంటిది కదా! అని దీని యొక్క సిద్ధాంతము. అది ఒక ఎగ్జాంపుల్ థియరీ మాత్రమే నేను చెప్తున్నా. ఇది జరుగుతున్నట్టు సంఘటన కాదు.
హ్మ్.
Example theory. కాబట్టి పుణ్యము పురుషార్థంతో పాటు అదృష్ట యోగాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. జీవితంలో ఒక మనిషికి అదృష్ట యోగం ఒక్కదాని వల్లే పెరుగుతుంది. అది దైవిక నామస్మరణ. కలియుగంలో నువ్వు యజ్ఞయాగాదులు చేయాల్సిన పని లేదు. నువ్వు పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన పని లేదు. ప్రతిరోజు గుడులకు వెళ్ళాల్సిన పని లేదు. కనీసం ఉన్న చోట నీకు సమయం దొరికిన చోట భగవన్ నామస్మరణ చేసుకో. కలియుగంలో భగవంతుడు దేని ద్వారా సంతృప్తి పడతాడు అని అంటే నామస్మరణ మాత్రము చేత సంతృప్తి పడేటటువంటి వాడు భగవంతుడు. కాబట్టి కలియుగంలో అది కూడా నువ్వు చేసుకోకపోతే భగవంతుడు ఎలా కాపాడతాడు? పోనీ భగవంతుడు కాపాడకపోయినా నువ్వు నీది నువ్వు ఎలా కాపాడుకోగలుగుతావు?
హ్మ్.
నీ జీవితంలో నువ్వు చేయవలసిన ఆ చిన్న పని కూడా నువ్వు చేయకపోతే ఏం చెప్పాము? నామస్మరణ చేసుకో. ఇప్పుడు నేను ఇక్కడ ఖాళీగా నాకు షూట్ ఏం లేదు, నేను ఖాళీగా కూర్చున్నా. ఖాళీగా కూర్చునే బదులు నోటి నుంచి నామస్మరణ చేసుకో, నీ ఇష్టదైవమో, లేదా నువ్వు అనుకున్నటువంటి మీ ఇంటి దైవమో, లేదా నువ్వు ఏదైనా ఉపాసన చేస్తున్నావు ఆ ఉపాసన దైవాన్ని మనసులో తలుచుకుంటే తప్పేమని చెప్పండి. దానివల్ల ఏదైనా నష్టం జరుగుతుందా? దానివల్ల ఏమైనా కొంపలు మునిగిపోతాయి? ఏమీ జరగదు. నామస్మరణ అనేటటువంటిది కలియుగంలో నీ జీవితాన్ని, నీ శరీరాన్ని రక్షింపజేసుకోవడానికి, ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవడానికి చేసేటటువంటిదే నామస్మరణ అని అర్థము. చాలామంది క్వశ్చన్ కూడా వేశారు, ఏంటంటే మీరు మూడు వందల అరవై ఐదు రోజులు భగవంతుని సేవలో ఉంటారు కదా, మరి మీకెందుకు జరుగుతాయి అని అంటే కనుక భగవంతుని సేవ అనేటటువంటిది ఒక మార్గం అయితే కర్మ ఫలితం ఇంకో మార్గము. ఇక్కడ భగవంతుని సేవ చేసుకుంటున్నాము అన్నంత మాత్రం చేత కర్మ ఫలితం తప్పదు.
హ్మ్. హ్మ్.
కర్మ వేరే, ఫలితాలు వేరే. ఎప్పుడైనా మనిషి యొక్క జీవితం అనేటటువంటిది ఇటు కర్మ మీద, ఇటు దైవం మీద, రెండుటి మీద ఆధారపడి ఉంటుంది. కర్మ అనేటటువంటిది నువ్వు చేసిన పాపపుణ్యాలను జమ చేసి నీకు ఏ రక ఏ సమయంలో ఎలాంటి కష్టాన్ని, నష్టాన్ని, లాభాన్ని తెచ్చిపెట్టాలనుకున్నది కర్మ ఫలితము. నువ్వు పుణ్య ఫలితంలో ఉన్నటువంటిది ఏంటి? ఈ పుణ్య ఫలితము గనక దీన్ని డామినేట్ చేస్తే ఈ కర్మ ఫలితం తగ్గి అక్కడ ఆ కష్టం నుంచి నువ్వు అధిరోహించగలుగుతావు, దాన్ని దాటవేయగలుగుతావు అనేటటువంటిది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలండి.
నమస్తే అండి.
శ్రీమాత.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.